డ్వాక్రా సంఘాలు మహిళల ఆర్థిక ప్రగతికి నిచ్చెనలు. ఇప్పుడు డ్వాక్రా సంఘాలు రాష్ట్రంలో గిన్నిస్ రికార్డు నెలకొల్పేందుకు సిద్ధమవుతున్నాయి. మార్చి 8న మహిళా దినోత్సవం రోజు కోటి రూపాయలు విలువైన పొదుపు సంఘాల వస్తువులను ఆన్లైన్లో ఒకే రోజు అమ్మి ప్రపంచ రికార్డు సృష్టించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. డ్వాక్రా మహిళల శక్తిని ప్రపంచానికి చాటి చెప్పడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు.
2 దశాబ్దాల క్రితం చంద్రబాబు ఆలోచనతో అంకురించిన మహిళా సంఘాలు వేల కోట్లలో కార్యకలాపాలు చేస్తూ దేశం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. లక్షలాది మంది మహిళలు బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీకే రుణాలు తీసుకుని వివిధ రకాల యూనిట్లు ఏర్పాటు చేసుకుని సమాజంలో గర్వించే స్థాయికి చేరారు. ప్రతిరోజు వేల రూపాయల్లో లావాదేవీలు చేస్తూ ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు. ఈ కామర్స్ వేదికగా అమ్మకాలకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడంతో గిరాకీ విపరీతంగా పెరిగింది. పొదుపు సంఘాలు సృజనాత్మకతతో తయారు చేసిన అలంకరణ సామాగ్రి, గృహోపకరణాలు, బుట్టలు, బొమ్మలు, గాజులు ఇలా ఆకర్షణీయ వస్తువుల్ని ఆన్లైన్లో విక్రయిస్తున్నారు. పొదుపు సంఘాలు తయారు చేసిన ఉత్పత్తులు నాణ్యంగా ఉండడం, తక్కువ ధరకే వస్తుండటంతో ఆన్లైన్లో పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. మార్చి 8 మహిళా దినోత్సవం రోజున ఒకే రోజు కోటి రూపాయల విలువైన వస్తువులు అమ్మేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా జరిగే ఈ లావాదేవీలన్నింటినీ లెక్కించి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు నెలకొల్పాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. స్వయం సహాయక బృందాల మహిళలు ఒకే రోజు కోటి రూపాయల విలువ చేసే వస్తువుల్ని అమ్మిన ఘనత ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడా లేదు. ఆ రికార్డును మెప్మా ద్వారా ఏపీలో నెలకొల్పాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.
ఎస్హెచ్జి ఉమెన్ చాలామంది ప్రొడక్ట్స్ తయారు చేస్తారు. అవి బొమ్మలు కావచ్చు, చీరలు కావచ్చు, జూట్ బ్యాగ్స్ కావచ్చు, తట్టలు కావచ్చు, రకరకాల ఐటమ్స్ తయారు చేస్తూ ఉంటారు. మనం ఎస్హెచ్జి మేళాలు పెట్టినప్పుడు కూడా మీరు చూస్తే సిటీలో విపరీతమైన సేల్స్ జరుగుతూ ఉంటాయి. ఎక్కువ ఎస్ఎస్డి బజార్, మెప్మా బజార్కి క్రౌడ్ అంతా వచ్చి చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఒక చోట ఫిజికల్గా పెడితే ఆ ఒక్క చోటే కొంటారు. అదే మీరు ఆన్లైన్లో పెడితే ఎంటైర్ ఇండియాలో కనిపిస్తుంది, ఎంటైర్ స్టేట్లో కనిపిస్తుంది. చిత్తూరులో వాళ్ళు శ్రీకాకుళం ప్రోడక్ట్ కొనొచ్చు, విజయవాడ వాళ్ళు వైజాగ్ ప్రోడక్ట్ కొనొచ్చు, ఎక్కడోళ్ళు ఎక్కడ ప్రోడక్ట్ అయినా కొనొచ్చు. సో ఈ ఆన్లైన్ ఈ కామర్స్ సేల్స్ని, డిజిటల్ సేల్స్ని, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ని ప్రమోట్ చేసే ఉద్దేశంతో మేము my store అని, అలాగే వావ్ జీనీ అని ఒక 2 యాప్స్తో మేము అనుసంధానం అవ్వడం జరిగింది. సో మా ప్రొడక్ట్స్ అన్నీ ఈ యాప్స్లో ఉంటాయండి. సో ఆ రోజున మార్చి 8 రోజున మేము మినిమం ఒక 1 lakh transactions, minimum ఒక ఈచ్ ట్రాన్సాక్షన్ వాల్యూ మినిమం 100 రూపీస్తో ఒక 1 crore rupees worth of transactions చేయాలనేది, అది సింగిల్ డేలో ఎంటైర్ ట్రాన్సాక్షన్స్ని మేము ఎఫెక్ట్ చేసి దాని ద్వారా ఇప్పటివరకు ఇలాంటి ఈవెంట్ ఎవరు అటెంప్ట్ చేయలేదు ఎంటైర్ కంట్రీలో. సో దీని ద్వారా ఇది ఒక వరల్డ్ రికార్డ్ అవుతుంది కాబట్టి దీన్ని ఒక మంచి అచీవ్మెంట్గా చేస్తే ఒకటి స్టేట్గా అది ఒక మంచి ల్యాండ్ మార్క్ అచీవ్మెంట్ అవుతుంది. రెండోది ఉమెన్ అందరికీ ఒక మెసేజ్ వెళ్తుంది.
ఇలా ఈ కామర్స్ అనే ఒక పవర్ఫుల్ టూల్ ఉంది. ఈ కామర్స్లో మన ప్రొడక్ట్స్ పెడితే దానికి అనేకమైన ఆర్డర్స్ వస్తాయి, దాని ద్వారా చాలా ఇన్కమ్ మనం సంపాదించవచ్చు అనే ఒక క్లారిటీ అనేది వాళ్ళందరికీ కూడా ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఈవెంట్ని అటెంప్ట్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నామండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో ఆన్లైన్ ద్వారా లావాదేవీలు జరిపి రికార్డు సృష్టించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు ప్రతినిధులు మార్చి 8న రాష్ట్రానికొచ్చి స్వయంగా పరిశీలించేందుకు అంగీకరించినట్లు మెప్మా డైరెక్టర్ తెలిపారు.